హాయ్ అండి, ఇవాళ రాయసంగటి చేస్తున్నానండి. దాన్ని చేసే విధానం చూపిస్తున్నానండి. చూడండి, ఒక కప్పు రాగి పిండి, ఒక చిన్న గ్లాసు బియ్యం అండి. చూడండి, బియ్యం చిన్న గ్లాసు. దాన్ని బాగా 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత దానికి వాటర్ ఎంత పోయాలనేది చూపిస్తానండి. చూడండి, గ్లాస్ ఒక అదే గ్లాస్తో 5 గ్లాసులున్నర పోయాలండి. 2 3 3 కరెక్ట్ కొలతండి. 5.5 గ్లాసు పోసుకోవాలి. ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదండి. చూడండి, బాగా 5 గ్లాసులున్నర కరెక్ట్గా కొలతండి, మీరు మళ్ళీ మిస్ అవ్వకండి. 5.5 గ్లాసు వాటర్ పోసాను. వాటిలో కొంచెం అండి, తగినంత కొంచెం ఉప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకోవాలండి, సాల్ట్ కాదండి. కల్లుప్పు వేస్తే బాగుంటుంది. అలా తీసుకొని గ్యాస్ మీద పెట్టానండి. అది బాగా మరీ హైలో పెట్టకూడదండి, కొంచెం మీడియంలో పెట్టి అదండి బాగా మెత్తగా ఉడికిందండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. అట్లా మనం చూడొచ్చండి, తీసేద్దాం. చూడండి, చూస్తే మనకు అర్థమైపోయింది మెత్తగా అయిపోయింది. ఇంకా కరెక్ట్గా సరిపోయిద్దండి వాటికి. అది చూడండి, అలా ఉండాలి. అదండి వాటర్ ఉంది కదండి, ఆ వాటర్కు ఆ పిండి సరిపోతుందండి. పిండి చూడండి, కప్పు పిండి. ఆ పిండి పోసిన తర్వాత దాని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలాగే సిమ్లో పెట్టాలి. పక్కన పప్పుచారు చేస్తున్నాను అండి, కాంబినేషను పప్పు చూడండి, ఇంకా ఒక 5 నిమిషాల తర్వాత అలా వస్తుందండి. వాటర్ అంతా డ్రై అయిపోతుందండి, కొంచెం ఉంటుంది. అప్పుడు ఒకటి కర్ర, ఇంట్లో మంచి కర్ర, శుభ్రం చేసుకునే కర్ర వాడుకునేది, అట్లా బాగా కర్రేసి మన అరిసెల పాకం కదా తిప్పుతాం కదండి, అలా తిప్పాలండి. బాగా మొత్తం కలిసిపోవాలి. ఎక్కడ కానీ ఉండ అనేది కనిపించకూడదండి, ఉండ అనేది రాకూడదు. బాగా స్పీడ్గా వేడి మీదనే తిప్పేసేయాలి. అప్పుడు మొత్తం కలిసిపోతుందండి. అసలు బియ్యం అన్నం అనేది కూడా కనిపించదు, బాగా కలిసిపోతుందండి, బాగా కలిసిపోతుంది. అది చూడండి ఎంత బాగా మెత్తగా అయిందో చూడండి. ఎక్కడే కానీ చిన్న ఉండ అనేది కూడా కనపడదండి. ఇంకా అది మెత్తగా అయిపోయింది. వేడి మీదనే తిప్పాలండి. మళ్ళీ చల్లగా అట్లా వేడిగా ఉంటేనే బాగుంటుంది, చల్లగా ఉంటే అస్సలు కుదరదండి. అది చూడండి, అలా కరుగుని తీసి మనం ఇంకా వాటిని ఒక గరిటె తీసుకొని చుట్టూ ఉండేది అంతా అట్లా సర్దుకొని మొత్తం గంటె తీసుకొని మొత్తం సర్దుకోవాలండి. అట్లా సర్దేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 2-3 సెకండ్లు, మరి ఎక్కువ అవసరం లేదండి, ఒక్క 2-3 సెకండ్లు సిమ్ములో ఊరికి అట్లా కొంచెం ఎక్కడన్నా చెమ్మలాగా ఉంటే పోయింది. చూడండి, అట్లా వేడి మీదనే తీయాలండి, మరి చల్లగా అయితే బాగోదండి. వేడి మీద ఒక గరిటె తీసుకొని ఒక ప్లేట్లోకి అట్లా పక్కన ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని శుభ్రంగా చేయి అట్లా కడుక్కొని అదే వేడి మీదనే ముద్దలు చేయాలి. ముద్దగా కావాలనుకుంటే అట్లా వేడి మీదనే అట్లా ముద్దలు చేసుకోవచ్చండి. లేదు అంటే గరిటెతోనే పెట్టుకోవచ్చు. మనకు కావాలంటే అట్లా ముద్దలు చేసుకొని చూడండి. చల్లారితే ముద్దలు రావండి, మళ్ళీ గట్టిగా చూడండి అది అట్లా వేడి వేడిది అట్లా ముద్దలు చేసుకొని అట్లా వేడిగా ఉంటుందండి. అట్లా అప్పుడే ఎమ్మటే ముద్దలు చేసేసుకుంటే గిన చక్కగా బాగా నీట్గా ఉంటుందండి. అది అట్లా ముద్దలు చేసేసుకొని వాటితో మనం పెరుగుతో తినొచ్చు, చికెన్తో తినొచ్చు, మటన్తో తినొచ్చు, మన ఇష్టం అండి అది. ఏ కూరైనా బాగానే ఉంటుంది. నేను ఇవాళ పప్పుచారు చేశానండి, అందుకని పప్పుచారు పెరుగు కాంబినేషన్ రాయచంగటండి. చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుందండి, మంచి బాగా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మీరు ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి.